1. నీ కర్తవ్యాన్ని నిస్వార్థంగా నిర్వర్తించు, ఫలితాలు స్వయంగా వస్తాయి. 2. బాధల మధ్యన ధైర్యం కోల్పోవద్దు, ఆ శాంతిలోనే నీవు దారి కనుగొంటావు. 3. అప్పు అనే బంధనం మన అవసరాలను అర్థములేని ఆశగా మార్చినప్పుడు వస్తుంది. 4. నీవు చేసే ప్రతి కర్మ ధర్మబద్ధంగా ఉండాలి, అప్పుడు కష్టాలు నీకు ఏమి చేయలేవు. 5. శోకం నిన్ను ఓడించదు, నీవు దానికి లోనైతే మాత్రమే అది గెలుస్తుంది. 6. మనస్సు నియంత్రణలో ఉంటే ఏ విషాదమూ నీపై ప్రభావం చూపదు. 7. నీవు భయాన్ని పోగొట్టగలిగితే అప్పు తలుపు దగ్గరే ఆగిపోతుంది. 8. ప్రతి కష్టాన్ని ఓ పాఠంగా భావించు, ఆ అనుభవమే నీ ఆస్తి అవుతుంది. 9. ధైర్యంగా నిలబడినవాడు అప్పులని తలెత్తే గాలిలా దూరం చేస్తాడు. 10. నీవు ధ్యేయం మీద దృష్టి పెట్టు, కష్టం నీ వెనకాలే నడుస్తుంది. 11. మన ఆలోచనలే మన జీవితం, నమ్మకం పెంచుకో. 12. ధర్మాన్ని అనుసరించినవాడు ఎన్నటికీ కష్టపడడు. 13. అవసరాన్ని సంకల్పంగా మార్చుకో, అప్పు దగ్గరకు రాదు. 14. మానసిక శాంతి లేకపోతే ధనం ఉంటే ప్రయోజనం లేదు. 15. నిశ్శబ్దంగా పోరాడినవాడే నిజమైన వీరుడు. 16. నీవు బాధను అంగీకరిస్తే అది నీ శక్తిగా మారుతుంది. 17. ఒక్కరోజు ధైర్యంగా నిలిస్తే దశాబ్దపు బాధ దూరమవుతుంది. 18. నీ మనస్సే నీ శత్రువు, అదే నీ మిత్రుడు కావచ్చు. 19. కర్మను ప్రేమించు, కష్టం నీకు భయపడుతుంది. 20. నీవు భయపడినప్పుడే బాధ గెలుస్తుంది. 21. ఏ తప్పు చేసినా పశ్చాత్తాపమే మార్గదర్శి. 22. బాధల మధ్యన శాంతిని పొందగలిగితే నీవు సాధకుడవు. 23. అవసరాల మితిమీరిన ఆశే అప్పుకి మూలం. 24. నీ శ్రద్ధే నీ విజయానికి పునాది. 25. ఆత్మవిశ్వాసం ఉన్నవాడు ఎప్పుడూ ఎదగగలడు. 26. అలసట దారి తప్పిస్తే అపజయం దగ్గరపడుతుంది. 27. త్యాగమే నిజమైన సంపద. 28. మనస్సు నిలబడితే ఎలాంటి కష్టాన్ని ఎదుర్కొనగలవు. 29. కష్టం నిన్ను మెరుగ్గా తీర్చిదిద్దే పరీక్ష. 30. భగవంతునిపై భక్తి పెరిగితే భయం తగ్గుతుంది. 31. ధనం పోతే పొందవచ్చు, ధైర్యం పోతే కోల్పోతాం. 32. ధైర్యం ఉన్నవాడు అప్పుని, బాధని పగులగొడతాడు. 33. నీపై నీవు నమ్మకం ఉంచుకో, అంతే చాలును. 34. జీవితం ఓ యుద్ధం, నీవే ధీరుడు. 35. కన్నీళ్లు నీ బలాన్ని కాదు, నీ సంకల్పమే నిజమైన బలం. 36. భగవద్గీత చదవు, అది మనసుకు మందు. 37. బాధలు నీకు నీ లోపాలను గుర్తు చేస్తాయి. 38. కర్మ తప్పనిసరి, కాని మనస్సు స్థిరమైతే విజయం ఖాయం. 39. అనవసర ఖర్చు అపాయం తలుపు తెరుస్తుంది.
40. సద్గుణాలు పెరిగితే అప్పులు తగ్గుతాయి. 41. నిరాశను పోగొట్టే సాధనం ధ్యానం. 42. మనస్సు ప్రశాంతంగా ఉంటే ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. 43. దేవుని నమ్మకం మనకు ధైర్యం అందిస్తుంది. 44. బాధల నుంచి బయటపడటానికి శాంతి మార్గం. 45. నిత్యం సత్యాన్ని అనుసరించు, భయపడాల్సిన అవసరం లేదు. 46. దుష్టుల నుంచి దూరంగా ఉండి ధర్మాన్ని అనుసరించు. 47. అప్పు ఓ అలసత్వపు ప్రతిఫలం. 48. జాగ్రత్తలు తప్పితే జీవితమంతా బాధలే. 49. శ్రీకృష్ణుడు చెప్పినట్టు మంచి ఆలోచనలే దేవుడి ఆశీర్వాదం. 50. మనసు ప్రశాంతంగా ఉంచగలిగితే సంపద స్వయంగా వస్తుంది. 51. బలహీనతలు గుర్తించు, అవే నీ విజయానికి అడ్డుకాళ్లు. 52. కష్టకాలంలో మౌనం నీవు పెట్టే గొప్ప నిర్ణయం. 53. జీవితాన్ని ఆలోచనగా చూడగలిగితే సమస్యలు చిన్నవైపోతాయి. 54. ధైర్యం నీ లోపలే ఉంది, వెలుపల కాదు. 55. ప్రతి రాత్రి తరువాత ఉదయం వస్తుంది, ప్రతి బాధకు చివరుంటుంది. 56. అప్పు తీసుకోకూడదు, అవసరాన్ని తగ్గించుకో. 57. కష్టాన్ని దీవెనగా భావించు, అది నీలోని బలాన్ని వెలికి తీయగలదు. 58. నీ ఆత్మను మోసం చేయవద్దు, సత్యాన్ని నమ్ము. 59. ఆశ భయానికి తల్లిదండ్రులు, వాటిని నియంత్రించు. 60. మనస్సు బలంగా ఉన్నంతవరకు ఏ లోటూ తలెత్తదు. 61. తప్పు జరిగితే ఒప్పుకో, మార్పు అక్కడ నుంచే మొదలవుతుంది. 62. శ్రీకృష్ణుని నామస్మరణే మానసిక క్షోభకు మందు. 63. క్షమించగలిగితే ఆత్మశక్తి పెరుగుతుంది. 64. అప్రమత్తత లేకపోతే అప్పు పెరుగుతుంది. 65. ధైర్యం కలిగినవాడికి దేవుడే సహాయుడు. 66. ఆత్మ నియంత్రణ లేకపోతే దుఃఖం తప్పదు. 67. ఓర్పు, శాంతి, ధైర్యం ఈ మూడే జీవిత రక్షకాలు. 68. నీ చుట్టూ ఉన్నవాళ్లను స్ఫూర్తిగా మార్చు, నీవే మార్గదర్శి అవు. 69. ధర్మాన్ని ఆచరించు, కష్టాలు గేట్లు దాటి రావు. 70. స్వప్రయత్నమే శ్రేష్టం, దానివల్లే అప్పు దూరం అవుతుంది. 71. కష్టాల వలన మానసిక శక్తి పెరుగుతుంది. 72. భగవద్గీతలో శరణు తీసుకో, దుఃఖం నయం అవుతుంది. 73. స్వీయ నియంత్రణకు ప్రతిఫలం ఆర్థిక భద్రత. 74. ధనం కంటే ధర్మమే గొప్పదని గుర్తుంచుకో. 75. బాధలోనూ భగవంతుని ధ్యానించు, క్షమాపణతో నీకు శక్తి లభిస్తుంది. 76. కష్టాలలో మానవత్వం పరీక్షించబడుతుంది. 77. అనవసర ఆడంబరమే అప్పులకు మూలం. 78. ఒక నిర్ణయం నీ జీవితాన్ని మలుస్తుంది, జాగ్రత్తగా తీసుకో. 79. నిన్ను నీవు నమ్ము, అది అసలైన సంపద.
80. దేవుడు నీతో ఉన్నాడని నమ్మినవాడిని బాధలు తాకలేవు. 81. ఆలస్యం చేయకు, అప్పుల బంధం అదే మొదలు. 82. క్షణిక ఆనందం కోసం చిరకాల బాధను కొనుక్కోవద్దు. 83. బాధల మధ్య భగవంతుని ధ్యానించే వాడే పరిపక్వుడు. 84. పుణ్యంతో కూడిన జీవితం అప్పులకు దూరంగా ఉంటుంది. 85. కర్మనే శరణు, అది నీకు ఆర్థిక స్వాతంత్ర్యం ఇస్తుంది. 86. మానవతా దృష్టికోణంతో నడుచుకుంటే దుఃఖానికి తావుండదు. 87. అధిక వినోదం అవసరాన్ని తక్కువ చేస్తుంది. 88. నీవు నియమబద్ధంగా జీవించితే కష్టాలు దూరమవుతాయి. 89. దేవుని ప్రాప్తిలో నిజమైన ఆనందం ఉంది, ధనంలో కాదు. 90. వాస్తవాన్ని అంగీకరించడం బాధల తొలగింపుకు మొదటి మెట్టు. 91. చిత్తశుద్ధి ఉన్నవాడిని కన్నీటి వరదలు కూడా ముంచలేవు. 92. తపస్సు, శ్రద్ధ, సత్యం ఈ త్రయం నీకు మార్గం చూపుతాయి. 93. బలహీనతను బలం చేయగలిగే శక్తి నీలోనే ఉంది. 94. ఏ ఆశయం లేకుండానే పనిని చేయగలవాడే కర్మయోగి. 95. భగవద్గీత చదవడం వలన మానసిక క్షోభకు ముగింపు లభిస్తుంది. 96. మితవ్యయం అనేది భవిష్యత్ సమస్యలకు ప్రివెంటివ్ మందు. 97. నైతిక విలువలు పాటిస్తే ఆర్థిక సమస్యలే ఎదురవు. 98. నీవు మంచి చేస్తే మిగతావన్నీ స్వయంగా నీ వెనక నడుస్తాయి. 99. నీ మౌనం తపస్సు అయితే కష్టాలు దూరమవుతాయి. 100. శ్రీకృష్ణుడి పాదాలపై విశ్వాసం ఉంటే ఏ సమస్యకు భయపడాల్సిన అవసరం లేదు.